అందరికీ నమస్కారం అండి. పల్నాడు జిల్లా ప్రెస్ క్లబ్ తరపున ఈరోజు డిఎస్పి గారిని కలవడం జరిగింది. ఈ కారణం ఏంటంటే, ఒక టూ డేస్ బ్యాక్ ఈ సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఆక్స్ఫర్డ్ స్కూల్లో కోడి పందాలు, గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్లో రిక్షా సెంటర్లో ఉంటుంది అది, ప్రకాష్ నగర్లో దాని అడ్రస్. అక్కడ కోడి పందాలు నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి మా అసోసియేషన్కి సంబంధించిన మా కుటుంబ సభ్యుడు సూర్య పత్రిక విలేకరి అక్కడికి వెళ్ళటం, ఆ వీడియోలు అవన్నీ చూసి సంబంధిత యాజమాన్యానికి, స్కూల్ యాజమాన్యానికి, ఆ ప్రిన్సిపాల్ మేడం గారికి ఇట్లా కోడి పందాలు నిర్వహించడం చట్టవిరుద్ధం, ఇది ఎట్లా మీరు నిర్వహించారని వివరణ తీసుకోవడం కోసం చాలా మర్యాదగా గౌరవంగా ఆ మేడం గారితో మాట్లాడటం జరిగింది. ఆమె కూడా ఏమంటే ఇది పిల్లలకి ఏదో సాంప్రదాయంగా మేమేదో పెట్టుకున్నామండి అని చెప్పడం జరిగింది. ఆ ఎపిసోడ్ అంతటితో అయిపోయింది. నెక్స్ట్ రెండో కాలు సాయంత్రం ఈవినింగ్ మా సోదరుడికి కిరణ్, ఆయన పేరు, బాధితుడి పేరు, ఆయనకు ఒక అతను ఫోన్ చేసి సన్నీ అని పేరు వస్తుంది, రెండోది దాని డైరెక్టర్ అని విజయభాస్కర్ రెడ్డి అని ఇంకో పేరు ఒకటి వస్తుంది ట్రూ కాలర్లో. దానికి సంబంధించి అతను ఇతను నిన్ను చంపేస్తాను, పది మందిని తీసుకొచ్చి లేపేస్తాను, నువ్వెవడు అసలు మాట్లాడటానికి, ఇట్లా చాలా వల్గర్గాను చాలా అగ్రెసివ్గా నువ్వు కనిపిస్తే చంపేస్తాను అనే రీతిలో అతను మాట్లాడటం జరిగింది. దీని మీద మా అసోసియేషన్కి సమాచారం చెప్పడంతో మేము డిఎస్పీ గారిని కలవడం జరిగింది. ప్రజలకి, రాజకీయ నాయకులకి, వ్యాపారస్తులకి, విద్యాసంస్థల నిర్వాహకులకి అందరికీ మా పల్నాడు జిల్లా అసోసియేషన్ తరఫున స్పష్టంగా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీడియా అనేది సమాచారాన్ని ప్రజలకి మంచి చెడు తెలియజేసేది. ఏమైనా మా వైపుగా ఏదైనా పొరపాట్లు కనుక ఉంటే అవి ఖచ్చితంగా సరిదిద్దుకోవటానికి మేము రెడీగా ఉంటాం, ఎప్పుడు ఉంటాం, సిద్ధంగా ఉంటాం. ఆ వార్తలో కనుక మీకు ఏదైనా ఇబ్బందిగా అనిపించినా, వ్యక్తిగతంగా మిమ్మల్ని ఏదైనా టార్గెట్ చేసాని అనిపించినా కానీ మేము వాటిని సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు దూషణలు చేస్తేనో, బెదిరిస్తేనో, ఏదో ఇంకో రకంగా మాట్లాడితేనో మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మా రియాక్షన్ అట్లానే ఉంటుంది. మా వాడిని రక్షించుకుంటాం, మా సోదరుల పట్ల గట్టిగానే ఉంటాం, మా అసోసియేషన్ ఉంటుంది. ఈ దీని మీద, ఈ జరిగిన దాని మీద ఆక్స్ఫర్డ్ డైరెక్టర్ అని చెప్తున్నారు అతను అతను వచ్చి ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాలి. అప్పటిదాకా మా పోరాటం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇటీవల సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు వచ్చింది. ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ ముఖాముఖి కానీ ఎవరన్నా విలేకరిని బెదిరించినట్లు ఏదన్నా తేలితే ఖచ్చితంగా అతనికి ఐదేళ్ళు కఠిన కారాగార శిక్ష ఉంటుంది. దాంట్లో బెయిల్ కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే, రాజకీయ నాయకులైనా ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మేము చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఉంటాం. అందులో పల్నాడు జిల్లా సంబంధించి నర్సరావుపేటలో ఉన్నటువంటి మా అసోసియేషన్ సభ్యులు, మా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే అందరితో చాలా బాగుంటారు, కలివిడిగా ఉంటారు.
మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే సంబంధిత విలేకరికి ఫోన్ చేయండి. అది ఇట్లా కాదు, మేము ఇట్లా జరిగిందని చెప్పండి. లేదు ఒకవేళ అతను ఏదైనా ప్రాపర్గా రెస్పాండ్ కాకపోతే మా అసోసియేషన్ దృష్టికి తీసుకురండి. ఆ సమస్యను మేము క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఈ సమస్య మీద ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఆక్స్ఫర్డ్ స్కూల్కి సంబంధించి, గుంటూరు ఆక్స్ఫర్డ్కి సంబంధించి ఏదైతే జరిగిందో విషయం, దాని మీద మటుకు మేము ఖచ్చితంగా అతనికి శిక్ష పడే విధంగా మేము దాని మీద పోరాడతాం. ఈ ఈ జరిగిన సంఘటన మీద మా విలేకరి బెదిరింపులకు సంబంధించి ఎస్పీ గారి దగ్గర కూడా కలవటానికి వెళుతున్నాం మేము.
రెండోసారి
అతను వచ్చి మాకు దాని మీద న్యాయం జరిగిద్దని తెలియజేస్తున్నాం.
అలానే అలానే. రెండు.